गुरु शिव गुरु ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినవంతయు ఆయన కృపాక్షేమములే మనం వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతి సూరుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం మన జీవిత ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీదకు మరించును యశఈ అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఇలాగను జరుగును వారు వేడుకొనుక్కోమునుకు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము అనిత్య రాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేలులు పొందండి దేవుడు మిమ్మల్ని దీవించ ందు ప్రియమైన దేవుని సంగమ మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక వర్తమానములు ప్రతి ధ్యానం చేస్తుండగా ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం క్షీణించిపోయే దేహానికి అనుగ్రహించబడే ఆహారం కన్నా మరి అప్పగించబడే ఆత్మకు దినదినము నూతనపరచబడే ఆత్మకు అవసరమైన ఆధ్యాత్మిక ఆహారము అత్యవసరం కాబట్టి ఈనాటి కొరకైనా మరి ఉదయకాలకు ఆహారాన్ని అల్పాహారాన్ని భుజించక ముందు మరి ఆత్మకు అవసరమైన ఆధ్యాత్మిక ఆహారాన్ని భుజిద్దాం రండి అందరం కలిసి ప్రార్థన చేసి నేను వాక్యాన్ని ధ్యానం చేద్దాం ఈ దినము దేవుని అయితే ఐదవ కీర్తన ముగించాలని ప్రయత్నం చేస్తున్నాను నాలుగు వచనాలు ఉన్నాయి కానీ కొంత అవుతుంది కాబట్టి వేగంగా వెళ్ళటానికి అవసరమైన ప్రతి చోట కూడా కొంత వేగంగా వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం కాబట్టి తొమ్మిది పది పదకొండు పన్నెండు వచనాలు మరి ధ్యానం చేద్దాం రండి ప్రార్థన చేద్దాం కృపకల దేవాదయాల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము మీరు అనుగ్రహిస్తున్న ఈ సువర్తమానములు బట్టి ప్రభాస్తలు చెందిస్తున్నా ఐదవ కీర్తన ముగించాలని ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఈ కీర్తన ఒక ప్రార్థన కనుక ఆ ప్రార్థనలోని ముగింపు మాటలు దావితో కూడి మేము కూడా చేయనట్లుగా మీ కృప దయచేయమని వేడుకుంటూ మా రక్షకుడిని ఏస్తున్నా నామమున అడిగి వేడుకొంటున్నాం తండ్రి తొమ్మిదవ వర్షంలో వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంత వారి కంఠము తెరచిన సమాధి వారు నాలుగతో ఇచ్చకములరు వారు దేవా వారు నీ మీద తిరగబడి ఉన్నారు సో ఉదయమున ప్రార్థన సిద్ధము చేసిన ఈ దావీదు తనలో ఏ డిస్క్వాలిఫికేషన్స్ లేవు అని మొదటగా చెప్పి తనలో ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటి నేనైతే నీ కృపాతిశేమను బట్టి అకార్డింగ్ టు ద మల్టిట్యూడ్ ఆఫ్ ద గ్రేస్ ఆఫ్ ద మెర్సీ నేను తిరిగి ప్రవేశిస్తాను నీకు నమస్కరిస్తాను నీ మార్గం నాకు చూపించు అంటూ మొరపెట్టి విజ్ఞాపన చేస్తూ మరలా తన శత్రువుల గురించి ఆ తర్వాత తన గురించి కూడా కొన్ని మాటలు చివరి మాటలుగా ముగింపు మాటలుగా దాబేది పలుకుతున్నాడు చాలాసార్లు మనము కొన్నిసార్లు ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు ఆ చెప్పవలసినంత చెప్పిన తర్వాత మళ్ళీ ఆ చివరిలో మళ్ళీ రిపీట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమన్నా అవి మళ్ళీ రిపీట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాం ఆ కథనాన్ని మొత్తం చెబుతూ చెబుతూ ఆ చివర్లో ముగింపు అంటారు సార్ ఆ ముగింపు ఈ ముగింపులో తన శత్రువుల యొక్క ఆ దుష్టత్వాన్ని క్రూరత్వాన్ని వెల్లడి చేయటానికి ఆయన వాడిన పదాలు తొమ్మిది పది వచనాలు ఆ తొమ్మిది పది వర్షంలో వారి నోట యథార్థత లేదు దే ఆర్ నాట్ సిన్సియర్ దే ఆర్ నాట్ ఫెయిత్ఫుల్ వారు ఎప్పుడు మాట్లాడినా అబద్ధమే మాట్లాడతారు ఎప్పుడు మాట్లాడినా కానీ స్వార్థంతోనే మాట్లాడతారు ఎప్పుడు మాట్లాడినా కానీ వ్యక్తిగత స్వలాభాపేక్షతోనే మాట్లాడతారు యథార్థంగా ఎప్పుడు మాట్లాడరు చాలాసార్లు ఇటువంటి వారు మనకు క్రైస్తవ సమాజంలో క్రైస్తవ సంఘంలో కనిపిస్తూ ఉంటారు సో మన దగ్గరికి వచ్చి మాట్లాడుతున్న వారి కొన్ని కొన్నిసార్లు ఆ మాటల వెనక భావము కానీ లేకపోతే వారి యొక్క స్వలాభాపేక్ష కానీ స్పష్టంగా అర్థమయ్యే అర్థమవుతుంటుంది కానీ అర్థం కాదనుకుంటారు వారు అర్థం చేసుకోవడానికి అంత అనుభవం అక్కర్లేదండి దేవసేవకులుగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా నెల్లూరు పట్టణంలో ఉన్న నెల్లూరు సైకాలజీ బాగా తెలుసు నాకు యూనో హూ ఇస్ అండ్ వాట్ ఇస్ వాట్ దేవుని కృపను బట్టి ఇంతకాలం ఇక్కడ ఉండగలుగుతున్నామండి సో వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంత సో అక్కడి నుంచి మనం మొదలెడదాం కొద్దిగా సంఖ్య అనగా వరుస మార్చుకుందాం మన అర్థం కొరకు సో అంతరంగము అన్నప్పుడు ఆ లోపలి భాగాలు లోపలి భాగాల్లో ఈ లోపల భాగం అంతా కూడా ఒక రకమైన నాశనకరమైన గుంత అంటే సో ఆల్ ది ఇన్నో పార్ట్స్ అంతరంగము సో అంతర్భాగాలు మాత్రమే కాదు అంతరంగం అన్నప్పుడు కేవలము విజబుల్ అనగా శరీరము లోపల ఉన్న భాగాలు మాత్రమే కాదు అంతరింద్రియములు వేరు అంతరంగం వేరు అంతరింద్రియములు అంటే ఇన్నర్ పార్ట్స్ గుండె మెదడు లివరు కిడ్నీ ఇవన్నీ కూడా అంతరింద్రియాలు ఇన్నో ఆర్గన్స్ ఇన్నో ఆర్గన్స్ అంటారు సో అంతరంగం అంటే గుండె ఒక ఆర్గను కానీ అందులో హృదయం ఉంటుంది ఆ హృదయం కనిపించదు అలాగే మెదడు ఇది ఒక ఆర్గను అంతరింద్రియం కానీ ఇందులో మనస్సు అంతరంగం ఈ హృదయం కానీ ఈ మనస్సు కానీ కనిపించదు కానీ ఆ రెండు చేసే పనులు మాత్రం ఒక మనిషిని శాసిస్తాయి ఒక మనిషిని నడిపిస్తాయి ఒక మనిషిని మంచివైపు కానీ చెడు వైపు కానీ నడిపించి కాబట్టి ఆ దుష్టుల గురించి మాట్లాడుతూ వారి అంతరంగం అనే మాట అంతరంగం అంటే వారి హృదయం కానీ వారి మనస్సు కానీ ఆ హృదయంలోంచి మనస్సులోంచి బయటకు వచ్చే ప్రతి ఆలోచన అందుకే క్రొత్త నిబంధనలు యేసు ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తారు నుంచి బయట నుంచి లోపలికి పోయేవి మనిషిని అపవిత్రపరచవు కానీ లోపల నుంచి బయటకు వచ్చేవి అంటే ఒక లిస్ట్ పెట్టి చెప్తాడు అని ఇవే ఒక వ్యక్తిని అపవిత్రపరుస్తాయని సో వాట్ దట్ కమ్స్ అవుట్ ఆఫ్ ఎ హ్యూమన్ బీయింగ్ మనలోంచి బయటకు వచ్చే కుట్రలు కుతంత్రాలు కలహాలు ద హార్ట్ అ సీట్ ఆఫ్ శాథన్ హార్ట్ అనే మాట ఇంగ్లీష్ భాషలో రెండింటికి వాడతారు గుండె కానీ లేకపోతే హృదయానికి కానీ మాట్లాడతారు తెలుగులో చాలా చక్కగా గుండె వేరు హృదయం వేరు సో కాబట్టి ఆ హార్ట్ అనే మాట ఇంగ్లీష్లో రెండింటికి వాడినప్పటికీ కూడా తెలుగు ఒకసారికి మరి ఆ హృదయం అనేది అందుకే ఇర్మియా గ్రంథంలో హృదయము ఘోరమైన వ్యాధి కలది గుండె ఘోరమైన వ్యాధి కలది అనే మాట వాడట హృదయం అనే మాట వాడ సో దట్స్ అ డిఫరెంట్ దట్స్ అ డిఫరెన్స్ సో వారి అంతరంగము నాశనకరమైన గుంట సో ఆ అంతరంగములో నుంచి బయటికి వస్తున్నట్టే కంఠము ఈ లోపల నుంచి బయటికి వచ్చేది కంఠము ఈ కంఠము తెరచిన సమాధి అంటాడు అనగా వారి అంతరంగములోంచి బయటికి వచ్చే ఈ చెడు తలంపులు కానీ ఆలోచన కూడా అవన్నీ బయటికి రావటానికి ఎప్పుడు కూడా ఈ కంఠము ఓపెన్గా ఉంటుందట మరి ఆ తెరచిన అనే మాటకు సమాధి అనే మాట అంటే సమాధిలో ఉండేది ఏంటంటే కుళ్ళు కుళ్ళిపోయిన దేహాలు కాబట్టి ఆ అంతరంగములో ఆ హృదయములో మనసులో ఉన్నటువంటి ఆ కుళ్ళిపోయినవన్నీ బయటికి రావటానికి కంఠము తెరచిన సమాధి మూయబడిన సమాధి కాదు కనిపించని సమాధి కాదు తెరచిన సమాధి ఒకసారి తెరచి చూడండి ఆ సమాధి చుట్టుపక్కల ఎవరు కూడా నిలవలేరు దుర్గంధంతో కూడింది కుళ్ళిపోయినది కాబట్టి వారి భావ వారి భావ వ్యక్తికరలో ఆ కంఠంలో చొచ్చే దుర్భాషలు దుర్భాషలు చెడ్డ తలంపులు వీటి గురించి తెలియజేస్తాడు మూడవది వారి నాలుక గంత మాత్రమే కదండి వారి నాలుక ఆ నాలుక గురించి ఏముందంటే ఇచ్చకము నాలుగుతో ఇచ్చకములాడుతారు అనగా ఆ ఇబ్బందికరమైన లేకపోతే ఆ అపహాస్యముతో కూడిన వ్యర్థమైన మాటలు గాయపరిచే మాటలు లేకపోతే చెవులకు ఇంపుగా ఉండే మాటలు ఎవరికి ఉపయోగం లేని మాటలు ఆ నాలుక అనగా ఆ హృదయము ఆ నాసకమైన గుంటైతే ఆ గుంటలో నుంచి ఆ నాశకమైన గుంటనే ఆ హృదయంలోంచి కంఠము తెరవబడగా సమాధి లాంటి కంఠము తెరవబడగా ఆ తెరవబడినప్పుడు ఆ తెరబడిన ఆ మాటలు లేకపోతే ఆ భావాలు ఆ నాలుక పలుకుతుంది మరి అప్పుడు వారి నోట యథార్థత కనిపించదు యథార్థత కనిపించదు యథార్థతకు అవకాశమే లేదు అటువంటి అనుభవాల వారు వారున్నారు అంటూ పదో వర్షంలో వారు నీ మీద దేవా వారు నీ మీద తిరుగుబాటు చేసినారు తిరుగుబడి ఉన్నారు వాస్తవంగా అయితే దావిదు కాంటెక్స్లో దావిదు మీద తిరుగుబాటు చేశారు కానీ దావిదే అంటే నా మీద కాదు ప్రభావ నీ మీద ఎందుకంటే నేను నీ చేత ఏర్పరచబడిన వాడిని కనుక నీ చేత ఏర్పరచబడిన వాడిని మీరు తృణీకరించినప్పుడు వారు నిన్ను తృణీకరించినట్లయితే ఎందుకంటే నీ ఏర్పాట్లు నీ నియామకాన్ని నీ చేత ఏర్పరచబడిన వారిని తృణీకరించారు కాబట్టి వారు నీ మీద నీ మీద వారు తిరుగుబడి ఉన్నారు వారిని అపరాధులుగా తీర్చు ఇట్ ఈస్ నాట్ మీ టు జడ్జ్ దెమ్ ఇట్ ఈస్ యూ నీవు నన్ను నియమించావు నీకు వ్యతిరేకంగా వారు తిరుగుబాటు చేశారు నీ సేవకునికి వ్యతిరేకంగా కాబట్టి తీర్పు తీర్చవలసింది కూడా నువ్వే జడ్జిమెంట్ ఇవ్వాల్సింది నువ్వే నన్ను రక్షించడం కానీ వారిని శిక్షించడం కానీ నీ చేతి పని విల్ నాట్ ఇన్ టు మై హ్యాండ్ ఒకరిని తీర్పు తీర్చడానికి నేను నా చేతిలోకి తీసుకును నువ్వే తీర్పు తీర్చాలి అంటూ వారు తమ ఆలోచనల్లో చిక్కుబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషకులను బట్టి వారిని వెలివేయుము అంట ఎక్స్పెల్ దెమ్ దెన్ వెళ్లివేయి ఈ సన్నిధికి వారు రారు రాలేదు కాదు కాబట్టి వారిని వెళ్ళి వేసే డోంట్ లెట్ దెమ్ ఇన్ వారు లోనికి వస్తే మిగతా వారిని స్పాయిల్ చేస్తారు కాబట్టి ఆ పులిసిన పిండి కొద్దిగైనను ముద్దంతను పులిసిపోతుంది కాబట్టి సో డోంట్ అలౌ దెమ్ ఎక్స్పెల్ దెమ్ వారిని వెలివేయుము అంటాడు ఆ తర్వాత పదకొండు పన్నెండు వర్షాల్లో ద ఫైనల్ కంక్లూషన్ తన జీవిత సాక్ష్యాన్ని అప్పుడు ఏం జరుగుతుందంటే నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారు అలాగే నీవే వారిని కాపాడుతూ కనుక వారు నిత్యము ఆనందధ్వని చేదురు ఆనందధ్వని ప్రారంభంలో ఏముందండి ఆత్మధ్వని అదే కదా ఒకసారి చూద్దామా రెండవ వర్షం నా రాజా నా దేవ నా ఆత్మధ్వని ఆలకించమంట ఇక్కడేమో నా ఆనందధ్వని నిత్యము ఆనందధ్వని చే ఎవరు నీ చేత కాపాడబడినవారు నీ చేత రక్షించబడిన వారు చేత విమోచించబడిన వారు చేత నడిపించబడిన వారు నీ రక్షణ కార్యాన్ని అనుభవించినప్పుడు వారు నిన్ను ఆశ్రయించారు కనుక వారు సంతోషిస్తారు ఎట్ ద సేమ్ టైం వాడిని కాపాడుతున్నావు కనుక నిత్యము వారిని ఆనందం చేదురు యహోవా నీతి మంత్రను ఆశ్రవదించు వాడవు నీవే యువార్ధివాన్ నాకు వేరే ఆదరణ లేదు వేరే సపోర్ట్ లేదు నువ్వే నువ్వే రావాలి కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు యు కవర్థం నిన్ను ప్రేమించు వాడిని నిన్ను ఆశ్రయించువాని నీవు కేడముతో కప్పుతావు యు దమ్ చాలా చక్కని భావాన్ని ఆ ప్రార్థన ముగింపులు ఉదయాన్నే ప్రార్థన సిద్ధం చేసి ఆ ఉదయాన్నే ఆ ప్రార్థనలోని వివిధ భాగాల్లో చివరిగా వచ్చేసరికి ఆయన అంటాడు కావున నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసించెదరు మూడు మాటలు రాయబడ్డాయి ఒకటి సంతోషించదరు రెండవది ఆనందధ్వని చేసెదరు మూడవది ఉల్లసించెదరు ఈ మూడు కూడా త్రీ డిగ్రీ త్రీ డిగ్రీస్ సంతోషం అనేది వాట్ వీ ఎక్స్ప్రెస్ విత్ అదర్స్ ఆనందం అనేది వాట్ వీ ఎక్స్పీరియన్స్ ఇన్ సైడ్ ఆనందం అనేది మాటలతో వర్ణించలేదు సంతోషాన్ని పంచుకుంటాం కానీ ఆనందాన్ని ఆస్వాదిస్తాం వాటికన్నా ఇంకా సూపర్ హెట్ కలితే ఉల్లాసం మన క్రియల ద్వారా లేకపోతే మన భావన ద్వారా వి ఎక్స్ప్రెస్ అవర్ జాయ్ విచ్ వి ఆర్ ఎక్స్పీరియన్సింగ్ ఇన్ సైండ్ మన అంతరంగంలో ఉన్నటువంటి ఆ ఆనందాన్ని భావ వ్యక్తీకరణ కొన్ని కొన్నిసార్లు బాధతో ఉన్నప్పుడు మన మొక్క కవలికలు ఒక రకంగా ఉంటాయి ఆనందంగా ఉన్నప్పుడు మన మొక్క కవలికలు మరొక రకంగా ఉంటాయి సో ఉల్లాసం అంటే ఏంటండి ఈరోజు మళ్ళీ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు ఏంటి అని అంటుంటారు చాలామంది ఉల్లాసం సో మనం చెప్పకుండానే మనము మన మనలోంచి మన శరీర కదలికలోంచి బయటికి ఉబికి వచ్చే ఆనందం ఉబికి వచ్చే ఆనందం మరలా చెప్తాను సంతోషం అనేది వాట్ వి ఎక్స్ప్రెస్ విత్ అదర్స్ ఆనందం అనేది వాట్ వి ఎక్స్పీరియన్స్ ఇన్ సైడ్ ఉల్లాసం అనేది వాట్ ద పీపుల్ అరౌండ్ అస్ కుడ్ సీ ద హ్యాపీ ఆర్ జాయ్ ఆర్ రిజాయిస్ విచ్ ఈస్ ఫ్లోయింగ్ ఇన్ అవర్ హార్ట్ మన హృదయాల్లో ఉప్పొంగి వస్తున్న ఉల్లాసం ఎప్పుడైతే దేవుని చేత రక్షించబడి విడిపించబడి నడిపించబడేటప్పుడు కలిగే ఆనందం ఆ ఆనందాన్ని మాటలతో వర్ణించలేదు ప్రార్థన చేద్దాం కృపగల దేవాదయతన్ని మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన గత వారం దినాలుగా ప్రభా ఐదవ కీర్తనను ధ్యానం చేశాం అది ఉదయాన్నే నీకు సమర్పించబడిన ప్రార్థనగా ఆ ప్రార్థనలో వివిధ అంశాలు చివరికి వచ్చేసరికి నీ ద్వారా జవాబు పొందకముందే పొందుతారన్న నమ్మిక చేత సంతోషాన్ని ఆనందాన్ని ఉత్సాహాన్ని వ్యక్తపరిచే అనుభవాన్ని భక్తుని జీవితం నుంచి జ్ఞాపకం చేసుకుంటూ అటువంటి నమ్మిక అటువంటి విశ్వాసం అటువంటి నిరీక్షణ ఆ జీవిత అనుభవాల్లో కూడా మీరే మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నారు రక్షకుడు మా విమోచకుడు సజీవుడని ఏ నామము అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రేకదేవి దీవెన ఈ వాక్యం విన్నపి వాక్యాభిలాషులకు సదా తోడేషు